మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరగనున్న మూడో టెస్టుకు ముందు టీమిండియాకు భారీ షాక్ తగిలింది. నెట్ ప్రాక్టీస్ సెషన్లో భారత కెప్టెన్ రోహిత్ శర్మ గాయపడ్డాడు. బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తుండగా రోహిత్ శర్మ కాలికి గాయం కావడంతో త్రో డౌట్ స్పెషలిస్ట్ దయాను అతని యొక్క బాల్ని ఎదుర్కొనే టైంలో రోహిత్ యొక్క ఎడమ మోకాలికి బలంగా తాకినట్లు తెలుస్తూ ఉంది. దీంతో అతను నొప్పితో అతను విలవిలలాడినట్లు పలు రిపోర్టులు తెలుపుతూ ఉన్నాయి. వెంటనే అతనికి ఫిజియో ఐస్ ప్యాక్స్ను అతని యొక్క గాయానికి మర్దన చేశారు. ఆ తర్వాత రోహిత్ శర్మ తన యొక్క ప్రాక్టీస్ని కొనసాగించినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే అతని గాయంపై బీసీసీఐ మాత్రం ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. మ్యాచ్ స్టార్టింగ్కు ముందు హిట్ మ్యాన్ గాయంపై టీం యొక్క మేనేజ్మెంట్ ఒక అంచనాకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అతను టీంకి దూరం అయితే టీం యొక్క బ్యాట్స్మెన్ల యొక్క పరిస్థితి ఏంటి అనేది ఆలోచనపై ఒక అంచనాకు వచ్చే ఛాన్స్ ఉంది. సర్ఫరాజ్ ఖాన్ లేదా ధ్రువ్ జురేల్ తుది జట్టులోకి వచ్చే ఛాన్స్ కనబడుతుంది. అయితే ఈ సిరీస్లో రోహిత్ శర్మ అతని యొక్క పర్ఫార్మెన్స్ చాలా దారుణంగానే ఉంది. ఇప్పటి వరకు 2 మ్యాచ్లు ఆడిన హిట్మ్యాన్ మొత్తం 4 ఇన్నింగ్స్ల్లోనూ సింగిల్ డిజిట్ స్కోర్స్కే పరిమితమయ్యాడు. ఇక ఇది ఇలా ఉండగా రోహిత్ కంటే ముందు నెట్ ప్రాక్టీస్లో కేఎల్ రాహుల్ కూడా గాయపడ్డాడు. అతని కుడి చేతి మణికట్టుకు బాల్ గట్టిగా తాకింది. అయితే కేఎల్ రాహుల్ యొక్క గాయం పెద్దగా తీవ్రమైన గాయం కానట్లు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఈ టీంలో సీనియర్స్ వారి యొక్క ప్లేస్లను భర్తీ చేయడంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలుసుకోవాలి. డిసెంబర్ 26 నుంచి ఈ బాక్సింగ్ డే టెస్టు స్టార్ట్ కానుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.